అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు ఒక స్త్రీ పాత కక్షలు పెట్టుకుని మీ మీద పగబట్టి మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి చేయని ప్రయత్నాలంటూ ఉండవు. కానీ మీ మంచి మనస్సు వల్ల దేవుడు మీ మీద అన్ని ప్రయత్నాలను విఫలం చేస్తారు. త్వరలో పని రంగంలో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహకారిగా ఉంటుంది. ఈ రోజు రాశి వారు కొత్త అవకాశాలు కనిపిస్తున్నాయి. నెగటివ్ ఆలోచనలను దూరంగా పెట్టాలి మరియు జీవితంలో సానుకూల ఆలోచనల వల్ల మాత్రమే పనులు జరుగుతాయి. మాటల్లో మృదుత్వాన్ని కొనసాగించండి. ప్రమోషన్ లభించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రోజు నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కూడా కలిగే అవకాశం కనిపిస్తుంది. ఎవరికైతే ఆటంకాలు అవరోధాలు ఎక్కువగా కలుగుతూ ఉన్నాయో అటువంటి వారు మాత్రము ఈ రోజు వాటి నుండి తొలగించుకుంట కొరకు తెల్ల జిల్లేడు చెట్టు వేరును ఉపయోగించాలి. తెల్ల జిల్లేడు చెట్టు వేరును గనక ఇంటి గుమ్మం ముందు కుడివైపు మీరు ఈ రోజు గనక వేలాడదీసినట్లయితే మీకు నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఇంటిలోనికి నెగటివ్ ఎనర్జీ అనేది దరిచేరకుండా ఉంటుంది. కేవలం పాజిటివ్ ఎనర్జీ మాత్రమే దరిచేర వల్ల దరిచేరడం వల్ల అన్ని శుభాలే కలుగుతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. మరి తెల్ల జిల్లేడు చెట్టు అనేది మహేశ్వరునికి ప్రియమైనది కనుక మరి విష్ణు సహస్రనామాన్ని కూడా పఠిస్తూ ఉండండి. మహావిష్ణు ఆలయ దర్శనం చేసుకోండి. చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు అనేవి మీకు ఖచ్చితంగా ఉంటాయి. అన్ని పనులలో కూడా మెరుగైనటువంటి ఫలితాలను దక్కించుకోవడం అనేది సాధ్యమవుతుంది. ఈరోజు ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆర్థిక లావాదేవీల విషయాలలో కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకపోవడమే మంచిది. మాట విషయంలో సంయమనం పాటించాలి. పరిశోధనలు చేసే వారికి అనుకూలంగా ఉంటుంది. వారసత్వంగా ఆస్తులు లభించే సూచనలు కూడా ఉన్నాయి. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోవడం అనేది చాలా అవసరము. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. అనుకోని సంఘటనలు లేదా మార్పులు జరిగే అవకాశం కూడా ఉంది. ఈ రోజు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది దూర ప్రయాణాలు చేసే సందర్భంలో. ఇక ఉన్నత విద్య అభ్యసించేటటువంటి వారికి అనుకూలమైన రోజుగా ఉంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. గురువులు లేదా పెద్దల ఆశీస్సులు కూడా లభిస్తాయి. విదేశీ వ్యవహారాలలో పురోగతి ఉంటుంది. ఆరోగ్యం బాగుపడే లక్షణాలున్నాయి. దాన ధర్మాలు చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబ సభ్యులతోటి సంతోషంగా గడుపుతారు. నూతన విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. వృత్తి వ్యాపారాలలో సానుకూల వాతావరణం అనేది కలిగి ఉంటారు. మీ పనికి మంచి గుర్తింపు లభించబోతుంది. పై అధికారుల ప్రశంసలు కూడా అందుకోబోతున్నారు. కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. వ్యాపారాలలో అభివృద్ధి స్పష్టంగా కనిపిస్తుంది. ప్రభుత్వ పనులలో విజయం సాధించడం సాధ్యమవుతుంది. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరగబోతున్నాయి. తండ్రి లేదా తల్లి వైపు బంధువుల నుంచి సహకారం కూడా మీకు లభిస్తుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగే అవకాశాలు మాత్రము ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీకు తప్పకుండా ఈరోజు కీర్తి ప్రతిష్టలు కూడా పెరిగే అవకాశాలు ఎక్కువ మొత్తంలో కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు నిరాశ చెందవలసిన అవసరం ఏమాత్రము లేదు. ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఈ రోజు రాత్రి అన్ని విధాలుగా అనుకూలమైన సమయంగా మార్చుకున్న సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటారు. ఆర్థికంగా లాభాలు పొందగలుగుతారు. అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. మిత్రుల్లో పెద్ద పెద్దల యొక్క సహకారం కూడా లభిస్తుంది. సామాజికంగా గౌరవం కూడా పెరుగుతుంది. మీ కోరికలు నెరవేరే అవకాశం ఉంది. వ్యాపారాలలో లాభాలు కూడా పెరుగుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు మరియు లేదా అనుకూలమైన మార్పులు అనేవి ఉండొచ్చు. సంతానానికి సంబంధించిన శుభవార్తలు అనేవి అందుకుంటారు. పెట్టుబడులకు మంచి రోజుగా ఉంది. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు కూడా ఉన్నాయి. ఇందులో వినోద కార్యక్రమాల్లో కూడా మరి పాల్గొనడం అనేది జరుగుతుంది. ఈరోజు ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవడం చాలా అవసరం. ముఖ్యంగా నిద్రలేమి సమస్యలు ఉండవచ్చు. విదేశీ వ్యవహారాలు లేదా దూర ప్రయాణాలకు సంబంధించిన పురోగ పురోగతి పనులలో పురోగతి అనేది ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. రహస్య శత్రువుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. పెట్టుబడుల విషయాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం లేదా యోగా వంటివి చేయడం అనేది చాలా అవసరము. ఈరోజు మీరు కాస్త ఉపశమనం కూడా మీకు లభించ రోజు చివరిలో కాస్త ఉపశమనం కూడా లభించేటటువంటి అవకాశం మాత్రం ఎక్కువ మొత్తంలో ఈ రోజైతే రాశి వారికి కనిపిస్తుంది. కాబట్టి నిరాశ అనేది ఎదురు కాకుండా అనేది ఉండటం అనేది సంభవం అవుతుంది. ఈ రోజు రాశి వారికి కాస్త మీరు ఈ రోజు సంతోషంగా ఉండడానికి ప్రయత్నాలను చేయండి. మరియు పాత విషయాలను జ్ఞప్తికి తెచ్చుకోకండి. అటువంటి విషయాలకు దూరంగా ఉంచడం ఉండడం అనేది చాలా అవసరము. లక్కీ సంఖ్య ఇరవై, లక్కీ కలర్ అయితే మరి తెలుపు. మరి పరిహారంలో గనక చూసినట్లయితే ఈ రాశి వారికి ఈ రోజు పరిహారంలో లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకోండి. నరసింహస్వామి స్తోత్రాలను పఠించండి. చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఖచ్చితంగా మీకైతే దక్కే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి తగవులు, వాదనలు, చర్చలకు మాత్రం మీరు దూరంగా ఉండడానికి ప్రయత్నాలు అయితే చేయవలసి ఉంటుంది. ఈ రోజు మీరు చేసేటటువంటి ప్రతి పనులలో ఓర్పు, సహనం అనేది మీకు చాలా అవసరం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.